మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
మెరిసే, యవ్వనమైన చర్మం అందరి కల. యాభై ఏళ్లలో కూడా ఇరవై ఐదులా కనిపించాలని ప్రతి మహిళ కోరుకుంటుంది. మరి బాలీవుడ్ నుంచి హాలీవుడ్ వరకు తన గ్లామర్తో మెరిసిపోతున్న ప్రియాంక చోప్రా బ్యూటీ సీక్రెట్ ఏంటో తెలుసా? ఆమె ఫేస్ మాస్క్ ద్వారా ఎలా అందంగా, యవ్వనంగా ఉంటుందో తెలుసుకుందాం. మెరిసే, యవ్వనమైన చర్మాన్ని పొందడం అందరి కల. ఇరవై ఏళ్ల వయసైనా, యాభై ఏళ్ల వయసైనా ప్రతి మహిళ తన ముఖం ఎప్పుడూ తాజాగా, బిగుతుగా, ముడతలు లేకుండా కనిపించాలని కోరుకుంటుంది. అందుకే క్రీములు, సీరంలు, యాంటీ-ఏజింగ్ ఫేషియల్స్ నుంచి లేజర్లు, ఫిల్లర్స్ వరకు చర్మాన్ని యవ్వనంగా ఉంచడానికి మార్కెట్లో లెక్కలేనన్ని మార్గాలు ఉన్నాయి. కానీ ఇటీవలి సంవత్సరాలలో ఫేస్ మాస్క్ అనే బ్యూటీ డివైస్ బాగా పాపులర్ అయింది. ఇది కేవలం సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్న గ్యాడ్జెట్ మాత్రమే కాదు, శాస్త్రీయంగా నిరూపించబడిన స్కిన్కేర్ సాధనం. బాలీవుడ్ నుంచి హాలీవుడ్ వరకు ప్రియాంక చోప్రా వంటి గ్లోబల్ ఐకాన్ కూడా దీనిని తన బ్యూటీ రొటీన్లో భాగం చేసుకుంది. ఫేస్ మాస్క్ ప్రత్యేకత ఏంటంటే, ఇది చర్మంపై ఎలాంటి ఇన్వేసివ్ ప్రక్రియ లేకుండా పనిచేస్తుంది. థెరపీ చర్మంపై వేర్వేరు వేవ్లెంత్ కాంతిని ప్రసరింపజేస్తుంది, దీనివల్ల కణాలు యాక్టివ్ అయి పునరుత్పత్తి చెందుతాయి. ఇది చాలా పాపులర్ ఎందుకంటే ఇది చర్మం లోతుల్లోకి వెళ్లి కొల్లాజెన్ ఉత్పత్తిని పెంచుతుంది. ఫలితంగా చర్మం బిగుతుగా, నునుపుగా మారుతుంది, సన్నని గీతలు తగ్గుతాయి. అదే సమయంలో బ్లూ లైట్ మొటిమలు, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్లను తగ్గిస్తుంది. ఇక గ్రీన్ లైట్ అయితే పిగ్మెంటేషన్, నల్ల మచ్చలను తగ్గిస్తుంది. వారానికి మూడు సెషన్ల చొప్పున వరుసగా పదహారు వారాల పాటు ఈ థెరపీ చేస్తే చర్మంలో స్పష్టమైన మెరుగుదల కనిపిస్తుందని చాలా అధ్యయనాల్లో తేలింది. రెడ్ లైట్ థెరపీ చర్మ కణాలకు శక్తినిస్తుంది. దీనివల్ల వృద్ధాప్య ప్రక్రియ నెమ్మదిస్తుంది, ముఖం సహజంగా యవ్వనంగా కనిపిస్తుంది. ఫేస్ మాస్క్ల అతిపెద్ద ప్రయోజనం ఏంటంటే, వీటిని మీరు ఇంట్లోనే ఉపయోగించవచ్చు. ఇందులో ఎలాంటి ఇంజెక్షన్లు లేదా ఇన్వేసివ్ ట్రీట్మెంట్లు ఉండవు. అయితే, మీరు వేగవంతమైన, తీవ్రమైన ఫలితాలు కోరుకుంటే, క్లినిక్ ఆధారిత సెషన్లు మరింత శక్తివంతంగా ఉంటాయి. ముప్పై ఏళ్లు దాటిన మహిళలు, సన్నని గీతలను గమనిస్తున్న వారు లేదా నలభై, యాభై ఏళ్ల వయసులో చర్మాన్ని బిగుతుగా, యవ్వనంగా ఉంచుకోవాలనుకునే వారు దీనిని ఉపయోగించవచ్చు. ఇది రసాయనాలు, సర్జరీలు లేకుండా యవ్వనమైన రూపాన్ని అందించడంలో సహాయపడుతుంది. ఫేస్ మాస్క్లు రసాయనాలు, సర్జరీలు లేకుండానే యవ్వనమైన రూపాన్ని అందిస్తాయి. ప్రియాంక చోప్రా వంటి సెలబ్రిటీల నమ్మకమైన బ్యూటీ సీక్రెట్గా ఇది నిరూపితమైంది. మీరు దీన్ని ప్రయత్నించి మెరిసే చర్మాన్ని పొందవచ్చు.